కొంచెం మీరు జోష్కి రావాలి వెనకటికి ఒక రాజుగారు ప్రజాధర్భాన్ని నిర్వహిస్తూ ఉన్నాడట నిర్వహిస్తా ఉంటే రాజుగారికి ఎవరో వచ్చి మంచి బ్రహ్మాండమైనటువంటి కత్తి ఒకటి రాజుగారికి బహుమానంగా ఇచ్చింది ఆ రాజుగారు కత్తి చూసి బాగుందని అటు ఇటు ఇట్లా తిప్పుతా ఉన్నట్టుగా ఆ తిప్పుకుంటా ఇటు చూసి అటు చూసి తిప్పేటప్పుడు ఆయన ఇట్లా ఇట్లా అంటే ఆ చిట్కన అయిపోయింది అయిపోయిందట రాజుగారు చితికి వెళ్ళిపోయి కింద పడ్డదు పక్కనే మంత్రిగారు ఉండి ఏ రాజుగారు బాధపడకు అంతా మన మంచికే జరిగింది అన్నట రాజుగారికి బాగా కోపం వచ్చింది ఏది దగ్గర నేనేమో మంట మంట బాధపడుతుంటేనేమో మంచిగా అయిందనబట్టే ఇదేమి అనుకొని అయితే రాజుగారు అన్నట ఏ ఈ మంత్రి గారిని బంధించిండ్రు ఏ కారాగారం లేచిండ్రని బట్టలు పంపించిండట అంటే బట్టలు వచ్చిండ్రు గారిని తీసుకుపోయి జైలు వేసేసిండ్రు సరిగా పాప ఆయన మంత్రి గారు జైల్లో ఉన్నాడు ఈ రాజుగారికి ప్రతి నెల వేటకు పోవడం అలవాటు ఆయన జంగల్లో కూడా ఒక మంచి గెస్ట్ హౌస్ ఉంటుంది సో వేటకు పోయిన రాజుగారు వేటకు పోయి బ్రహ్మాండంగా ఆ రోజు అంతా వేట పూర్తి చేసుకొని బాగా అలసిపోయి తన రెస్ట్ హౌస్ లో జంగల్లో పండుకున్నాడు ఆ అడవిలో చాలా రకరకాల మరి గిరిజన జాతులు కూడా అక్కడ ఉంటాయి ఆ గిరిజనులు కొంతమంది వాళ్ళ సాంప్రదాయం ప్రకారంగా పౌర్ణమి నాడు వాళ్ళకు పండగ ఉంటుంది అయితే వాళ్ళ పౌర్ణమి నాడు ఏంటంటే మనిషిని బలిస్తారు తిరుక్కుంటా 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 ఈ రాజుగారి కుటీరం దగ్గర చూసి అరే ఎవడో గట్టిగా ఉన్నాడు మంచిగా ఆజాన్ బాహుడు లెక్క ఉన్నాడు ఈయన బలిస్తే అమ్మవారు కూడా మంచిగా అనుకున్నారో ఏమో అయితే రాజుగారిని పట్టుకొని పోయింది ఈ రాజుగారిని పట్టుకొని పోయిన తర్వాతగా పొద్దున బలిచ్చేది ఉంటే సాయంత్రం మంచిగా ఆయనకు బ్రహ్మాండంగా స్నానం చేయించి అన్ని రకాలుగా ఆయనను తయారు చేసి అన్ని చూస్తూ ఉన్నారు స్నానం చేయించడం మంచిగా రాజుగారు తయారు చేసిండు వాళ్ళకు ఆచారం ఉన్నది ఆ బలిచ్చే వ్యక్తికి ఎలాంటి అంగవైకల్యం ఉండద్దు అట కాళ్ళు చేతులు అన్ని బందోబస్తు కరెక్ట్గా ఉండాలట ఇవన్నీ చూసేటప్పుడు ఈయన చిట్కనే లేదు అరే చూసి చిట్నే లేదని పనికిరాడని ఇచ్చిపెట్టిరాడు రాజుగారు మెల్లగా బయలుదేరి రాజ్యానికి పోయి పోంగ పొంగ అనుకున్నాడు అరే ఆ మంత్రి గారు కరెక్టే చెప్పిండు నేను అనవసరంగా ఆయన జైల్లో పెట్టినా నిజంగా ఇది నా మంచికే జరిగింది ఇలా చిట్కనే ఉంటే నేను బలైపోతుంది కదా అనుకున్నాడట అనుకొని రాజ్యానికి పోయిన తర్వాత తెల్లారి దర్బార్ పెట్టి ఏ ఆ మంత్రి గారిని పట్టుకరండి అన్నాడు ఆ మంత్రి గారేమో భయపడ్డాడు పాపం ఈ నేను మళ్ళీ ఏం కోపం వచ్చిందో నన్ను విలువ పట్టే ఇంకేం చేస్తాడో అని భయపడకుంటా పోయినట్టు రాజుగారు మంత్రి గారిని కూర్చోబెట్టుకొని మంత్రి గారు ఆ రోజు నువ్వు ఎందుకు చెప్పిన నాకు తెలియదు కానీ ఇవాళ నీ వల్లనే నేను బతుకున్నా నేను మళ్ళీ రాజ్యానికి వచ్చినా లేకపోతే మీకు కనపడక పోదు అదే ఏమైంది అనుకొని అడిగిండడు అడిగితే ఇట్లా అయింది ఇట్లా అయింది జంగాల్లో అని చెప్పిండట్టు చెప్పి నీ క్షమాపణ అడుగుతున్నా నువ్వు ఇవాళ నుంచి నువ్వే మా మంత్రివి ఏది ఏమైనా నువ్వెందుకు చెప్పిన అట్లా అని రాజుగారు అడిగిందట అడిగితే రాజుగారు అది నాకు అట్లా అనిపించింది చెప్పిన కానీ నేను కూడా ఇవాళ చాలా అదృష్టవంతుని రాజుగారు మీరు జైల్లో వేసినందుకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు మీరు జైల్లో వేసినందుకే ఇవాళ నేను కూడా చాలా బతికున్నా నేను అని అగో ఇట్లా అని అడిగిందట నువ్వు వేటకపోతే నీ ఎంబడి నన్ను వక్క పట్టకపోతే నీ ఏళ్ళు మంచిగా లేదో నన్ను బలితురు కదా వాళ్ళు నువ్వు నన్ను జైలు వేసుడే ఏమైంది నేను నీ ఎంపడ రాలే నాకు కూడా మంచిదే అయింది అన్న నటరాజు గారు ఇవాళ మనకు కూడా ఏం జరిగినా అన్ని మనం మంచిగా అనుకుందాం ఇవాళ ప్రజలు కూడా మననేమి రిజెక్ట్ చేయలే మనం ఎంతలో పోయినాం ఒకటి పాయింట్ ఎనిమిది శాతం ఓట్లతో మాత్రమే మనం ఓడిపోయినాం ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలిచాం కేవలం నాలుగున్నర లక్షల ఓట్ల తేడాతో ఇలా మన ప్రభుత్వాన్ని కోల్పోయినాం ప్రజల్లో కూడా మన మీద నమ్మకం ఉన్నది చాలా కొద్ది స్వల్ప తేడాతోని ఇలా మనం ప్రభుత్వాన్ని కోల్పోయినాం సరే దురదృష్టవశాత్తు మన తెలంగాణలో సామెత ఉంటది నిజం గడప దాటక ముందే అబద్దం ఊరంతా చుట్టేస్తుందట ఇలా ఈ కాంగ్రెస్ వాళ్ళు చేసిన గోబల్స్ ప్రచారం దుష్ప్రచారం ఇలా మొత్తం కూడా రాజ్యమైనటువంటి పరిస్థితి ఉన్నది మొన్న